వాలంటీర్ వ్యవస్థ కొనసాగుతుంది, ఇంకా పటిష్టం చేస్తాం. ఇప్పుడు వచ్చే జీతం కంటే ఇంకా రెట్టింపు జీతం ఇస్తాం. అందుకే మీ జీతం.
చంద్రబాబు నాయుడు గతంలో చేసిన విధంగానే ఈరోజు మనం నిరసన కార్యక్రమాన్ని దిగ్గు చేయడానికి వచ్చినటువంటి ప్రతి కార్యకర్తకి ధన్యవాదాలు. మనకు ఆ రోజు ఇదే రోజు ప్రమాణ స్వీకారం చేసిన రోజు చంద్రబాబు గారు అనేక రకాల ఆలోచనతో ఆయన ఏ ఆలోచనతో చెప్పారే కానీ సూపర్ సిక్స్ లో సూపర్ సెవెన్ లో ప్రకటించడం జరిగింది. అయినా ఈ రోజుకి ఏది ఒక్క పెన్షన్ తప్ప ఏది ఆయన ఇచ్చిన దాఖలాలు లేవు. కాబట్టి ప్రజలకి మనకి ఎల్లవేళలా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ ఒక తూరి మనందరం మనసులోకి తెచ్చుకొని ఈ జన ప్రభంజనాన్ని ఇదే ఆహారం ముందుకు తీసుకెళ్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
జగనన్న మళ్ళీ సీఎం అవుతున్నాడు, జగనన్న పవర్లోకి వస్తున్నాడు, మనందరి కోసం ముందుకు వస్తాడు. జై జగన్.
రోజు మనము జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఇదే పెన్షన్ కార్యక్రమం కూడా వాలంటీర్ల ద్వారా ప్రతి ఇంటికి చేరడం జరిగింది. అదే కార్యక్రమాన్ని ఈరోజు జగన్మోహన్ రెడ్డిని ఆదర్శంగా తీసుకొని ఈ ప్రభుత్వం ఇంటికి చేరుస్తున్నారు. కాకపోతే గతంలో ఎప్పుడైనా చేసిందా తెలుగుదేశం ప్రభుత్వం? ఈ రోజు అదే జగన్మోహన్ రెడ్డి ఆదర్శమైనాడు ఏ పార్టీకైనా కూడా సరే మా ఆంధ్ర ప్రజలకి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఎప్పుడూ కూడా పేద పేద ప్రజల పక్షపాతి. అతను పేద ప్రజలంటే ప్రాణం. ఎటపోయింది? నీకు పదహైదు, నీకు పదహైదు, నీకు పదహైదు ఎలా పోయినాయి? నీకు మూడు వేలు ఉద్యోగ భరోసా అన్నాడు, ఎటపోయినాయి? ఈ రోజు పద్దెనిమిది వేలు అన్నారు, ఎలా?
ఈరోజు ప్రజల దగ్గర డబ్బులు లేవు. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి ఒక్కరికి సంక్షేమ కార్యక్రమాల ద్వారా డబ్బు ఇచ్చారు కాబట్టి ప్రజల దగ్గర కొనుగోలు శక్తి వచ్చింది. పెరిగింది, కేరళలో ఇరవై పర్సెంట్ పెరిగింది. మరి తెలంగాణలో కూడా పది పర్సెంట్ పెరిగితే మన రాష్ట్రంలో ఎంత తెలుసా? మైనస్ మూడు పర్సెంట్.
ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు వెన్నుపోటు పొడవని వర్గ ప్రజలు ఎవరు లేరు. ఒక్క తన కుమారుడు మరి లోకేష్ బాబుని తప్ప మిగతా అందరూ కూడా వెన్నుపోటే, అందరూ కూడా వెన్నుపోటు పొడుస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు ప్రజల్ని ఏ విధంగా వెన్నుపోటు పొడుస్తున్నారో మనం చూస్తా ఉన్నాం. ఆ రోజు కౌరవులు నిండు సభలో మహాతల్లి ద్రౌపదిని మరి వస్త్రాపహరణం చేస్తే, ఈరోజు మరి ఈ ప్రభుత్వం మరి ధర్మదేవతని ఏ విధంగా వాడుకొని ఏ విధంగా కూని చేస్తా ఉన్నారో మనం చూస్తా ఉన్నాం. ఆనాటి ఈ పోరాటాలు కొత్త కాదు. ఖచ్చితంగా ప్రజలకి మేలు చేయడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు పిలిపించినా కథన రంగంలో దూకి ప్రజల పక్షాన్ని నిలబడి పోరాటాలు చేసేదానికి, ప్రజలకి మేలు చేయించడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ సిద్ధంగా ఉంటారని తెలియజేస్తూ, మీరందరూ కూడా ఈరోజు ఈ ప్రభుత్వానికి బుద్ధి చెప్తూ ఏదైతే కార్యక్రమాన్ని ఈ ప్రభుత్వం మొద్దు నిద్ర నేర్పడానికి వెన్నుపోటు దినాన్ని పెట్టామో ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలంటే మనమందరం ఇక్కడి నుంచి ఎంఆర్ఓ ఆఫీస్ దాకా పోయి మరి ఆయనకి వినతి పత్రం ఇచ్చి, అయ్యా ఈ ప్రభుత్వం మొద్దు నిద్ర పోతా ఉంది, ప్రజలకు హామీ ఇచ్చిన హామీల్ని నెరవేర్చలేదు, ప్రజల్ని వెన్నుపోటు పొడిచింది, మీ ద్వారా ప్రభుత్వానికి తెలియజేసి ప్రజలకు ఏదైతే ఎన్నికల ముందు హామీలు ఇచ్చారో ఆ హామీలన్నింటి కూడా నెరవేర్చి ప్రజలకి మేలు చేయాలని మరి ప్రభుత్వానికి తెలియజేస్తానికి మరి పోతా ఉన్నా. ఈ సందర్భంగా కూడా కూడా ఆయన ఉన్నాడు, పవన్ కళ్యాణ్ గారు ఎక్కడున్నాడో తెలియదు, నాకు ఉప ముఖ్యమంత్రి ఇచ్చారు, ఈ జన్మకి ధన్యుణ్ణి చాలని ఎక్కడ ఉన్నాడు. ఆయన ఎన్నికలు మనం చెప్పాడు, చంద్రబాబు నాయుడు ఇచ్చే హామీలన్నిటికీ మేమిచ్చే హామీలన్నిటికీ నాది భరోసా, నేను జవాబు తీరుతాను, నేను ఖచ్చితంగా ప్రశ్నిస్తాను, ప్రజలకు ఇప్పిస్తాననే వ్యక్తి నోరు పడిపోయిందా? ఆయన.
ముగ్గురు పోతారంట, ఎవరో మీరే చెప్పండి. రండి సార్, మీరు రండి సార్, మీరు రండి సార్, లైన్లో రండి. ఆగు ఒక నిమిషం.
యువ నాయకుడు వచ్చాడు, పెట్టండి, ముందర పెట్టండి. కింద పట్టేసింది బాగా. రండి, ఫోటోకి అందరూ పడవ రండి.
ఇటు ఎవరో వస్తారు, ఎవరో పది మంది పెట్టండి.
అందరూ వచ్చారా? అందరూ
పెద్దలందరూ వచ్చారా? అందరూ పెద్దోళ్ళే, అందరూ వైసీపీ.
ఎంఆర్ గారు చూడండి, ఎంఆర్ గారు అందులో
అన్ని హామీలు నెరవేర్చాలా?
ఎంఆర్ గారు బాధ్యత.